నేనా ఏ పోరి మంచిర్యాల పోతున్నానే. మంచిర్యాలకి ఎందుకు? చాపత్త అయిపోయిందే పోరి సాయలకు, అందుకే డిమార్ట్ పోయి కొనుకొచ్చుకుందామని పోతున్నా. ఆ షాపత్తేదో గిడ దుకాణంలో దొరకపోనా నర్సక్క, గీ నుండి గాడికి పోవుడా నువ్వు? ఏ ఫ్రీ బస్సేనా ఏ ఏమైతాంది?
ఆడోళ్ళు ఫ్రీగా వత్తందంటే పినాయిల్ కూడా తాగుతారు.
ఏందో ఈ పిల్లగా నా వెనకేమో గులుగుతాన్నావు?
ఏ ఏం లేదు ఏం లేదు.
నువ్వేమిటికి పోతున్నవే, ఎటు పోతున్నావు, ఏం కథ? నేనా నర్సక్క, మా చుట్టాలది పత్తారికు పెళ్ళున్నది, ఇక చీర కుట్టుకుందామని బయటకు తీసిన జాకెట్ కుట్టినా గాని చీరకు పాలేద్దామని వరకు పాలు లేదు, అందుకే మంచిర్యాల పోతున్నా నేను కూడా పాలు తెచ్చుకుందామని.
అబ్బా మంచిగా కలిసిరు పోర్రు ఇద్దరు.
గదేదో గా దుకాణంలో దొరకకపోనా ఏ పోరి, నన్ను అంటే ఇవ్వదు ఇప్పుడు. ఇక ఫ్రీ బస్ ఏనా నర్సక్క, మనం ఏమైనా పైసలు పెడుతున్నామా?
ఓర్ని అవ్వయిలు భలే ఉన్నారు కదా ఆడోళ్ళు, అందుకే ఈ మధ్యలో బస్సులల్లో బాగా కనబడుతుర్రు. అంతకుముందు చూద్దామన్నా కూడా కనబడకపోదురు.
అయితే నర్సక్క తినెక్కినవా లేదా బస్సు? తిన్న తిన్నా, ఇక తినంగానే గిన్ని నీళ్లు తాగుతాన్నా, బస్సు కుయ్ కుయ్ అన్నది, ఇక జప్ప జప్పురుక చెక్కిన్నే. మొగుణ్ణి కూడా పట్టుకురాకపోయినవే పోరి. అబ్బో గైనేందుకు మళ్ళీ ఆయనకు బస్ కిరాయి ఎవరు పెట్టాలి? ఈ మధ్య ఆయన అత్తలేడు, ఇంట్లోనే ఉంటాండు. ఇక నేనేదైనా సామాను కావాలన్నా ఏది కావాలన్నా బస్సు ఎక్కుతాన్నా తెత్తాన్నా మళ్ళా.
ఇక ఫ్రీ బస్సేనా అవ్వ, ఇక మొగోళ్ళని ఇంట్లోంచి ఆడోళ్ళు తిరగాలే.
ఇక మరి ఆ బస్ కిరాయి పెట్టే బదులకు ఇంకేదన్నా అత్తది ఇంట్లకు సామాను, అందుకే మొగోళ్ళు ఇంట్లోనే ఉండాలి ఇక.
అవు అవు.
అయ్యో మరి నువ్వు ఇంట్లో ఉండక నువ్వెందుకు వత్తన్నవే బస్ కిరాయి పెట్టుకొని బస్సులా ఎటు పోతున్నావు?
నేను ఓ పెళ్ళాన్ని ఎత్తుకుందామని పోతున్నా, నాకు పెళ్ళాన్ని లేదు.
అయ్యో పాపం పెద్ద బాధే వచ్చింది నీకు.
ఓ అవ్వా జర జరగలేవు.
బాయి ముసలి బాడుకో బాగా తాగొచ్చినట్టున్నాడు, గప్పు వాసన. నన్ను జరుగు అని అంటున్నావు, గటు వెనకేనన్న సీట్ తీసుకొని కూసోపోలేవు.
ఏంది నేను సీటు చూసుకొని కూసోవాలా? నువ్వెందుకు కూసున్నావిడా? నువ్వు వెనుకకు చూసుకోపో.
అబ్బో ఎర్రగా తాగొచ్చినావు కదా నీ తాగుట్ల మన్నువాడా, నేను ముందుగా వచ్చి కూసున్నీడా, నువ్వు ఇప్పుడే ఎక్కి మళ్ళా నన్ను వెనక కొమ్మంటున్నావు నువ్వేవో. ముసలోడా జర జరుగు జరుగు, గబ్బు వాసన వస్తుంది.
ఎల్లకే వచ్చింది వాసన నీకు.
ఓర్ని అవ్వ.
ఏ లే అవ్వలే, చూస్తే బండ బండునవు మొద్దు మొద్దే ఉన్నావు. ఫ్రీ బస్ అని మంచిగా కూర్చుంటారు. మేము పైసలు కట్టిన వాళ్ళ మేము నిల్చోవాలి, మీరు ఫ్రీగా పోయేటోళ్ళేమో కూర్చోవాలా? లే.
ఓ నీ మీద మన్ను వస్తే నాతోటి జరిగినవేం రో నువ్వు?
ఓ బాపు, గడ వెనక సీట్లున్నాయి కూసోపోలేవే. అరే బక్కోడా, నువ్వు లేరా, నేను కూర్చుంటా ఈడ. బాబు ఈయనకి బాగానే బలిసింది, బక్కోడా అని అంటాండు నన్ను. జరుగు జరుగు, నేను కూర్చుంటా.
అరే ఎవనివిరా?